News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ జి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో కరెంటు ఛార్జీల బాదుడుపై వైఎస్ఆర్సీపీ పోరుబాట పేరుతో ఈరోజు కూటమి సర్కారుపై నిరసన గళం వినిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి వైకాపా శ్రేణులు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ పెంచిన కరెంటు ఛార్జీలను తక్షణమే తగ్గించాలంటూ నినాదాలు చేస్తూ స్థానిక ఎలక్ట్రికల్ డిఈ కార్యాలయం వద్దకు చేరుకుని ఎలక్ట్రికల్ డిఈ నారాయణ అప్పారావుకు వినతి పత్రం సమర్పించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు పెంచిన కరెంటు ఛార్జీలను తక్షణమే తగ్గించాలంటూ నిర్వహించిన ఈ బైక్ ర్యాలీకి విశేష స్పందన లభించింది. నిడదవోలు నియోజకవర్గం నలుమూలల నుండి వైకాపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి పార్లమెంట్ ఇన్ఛార్జ్ గూడూరు శ్రీనివాస్, నిడదవోలు వైకాపా మండల అధ్యక్షులు ఐనిడి పల్లారావు, కౌన్సిలర్ పువ్వల రతీదేవులు మాట్లాడుతూ 2024 సాధారణ ఎన్నికల సమయంలో తమ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను పెంచబోదంటూ ఊదరగొట్టిన చంద్రబాబు 6 నెలలు తిరగకుండానే జనం జేబులకు చిల్లుపడేలా కరెంటు ఛార్జీలు మోతమోగించాడని, నవంబర్ నెలలో 6,000 కోట్లు, డిసెంబర్ నెలలో 9,000 కోట్లు కలిపి 15,000 కోట్ల రూపాయల పైచిలుకును ప్రజలపై అదనపు భారం మోపారని, సూపర్ 6లో ఇచ్చిన హామీలను గాలికి వదిలి కరెంటు ఛార్జీలు పెంచబోమని కల్లిబొల్లు మాటలు చెప్పిన చంద్రబాబు ఇప్పుడు ఏమయ్యాడంటూ నిలదీశారు.
ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన విద్యుత్తు ఏమైందంటూ ఎద్దేవా చేశారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకునే నిర్ణయాలకు అనుగుణంగా తామంతా ఉద్యమిస్తామని అన్నారు.
నశించాలి కూటమి ప్రభుత్వ వైఖరి, నశించాలి కూటమి ప్రభుత్వ వైఖరి, నశించాలి కూటమి ప్రభుత్వ వైఖరి. విద్యుత్ ఛార్జీలు వెంటనే, విద్యుత్ ఛార్జీలు వెంటనే నశించాలి కూటమి ప్రభుత్వ వైఖరి, నశించాలి కూటమి ప్రభుత్వ వైఖరి.
సిఈ గారికి ఏదైతే పెంచిన ఛార్జీలు ఉన్నాయో వెంటనే ఉపసంహరించాలని, మా పార్టీ ఉండాలని చెప్పి మా పార్టీ కార్యక్రమం చేపట్టింది. మీరు మా తరపున మా రిప్రజెంటేషన్ పై అధికారులకి, ప్రభుత్వానికి కూడా తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను.
కరెంటు ఛార్జీల విషయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈరోజు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ హైర్ అథారిటీస్ పంపించి మీ విన్నపాన్ని పై వరకు తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you. పెంచిన విద్యుత్ ఛార్జీలకి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ప్రజలు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో పెంచిన ఛార్జీల వల్ల వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి వ్యాప్తంగా ఆఫీస్ ఇంజనీర్స్కి మా వినతి పత్రాన్ని అందజేశాం. శ్రీనివాసనాయుడు గారు మాజీ ఎమ్మెల్యే వారి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులంతా కూడా ఈరోజు నిడదవోలులో ర్యాలీగా వచ్చి ఇక్కడ డిఈ గారికి మా వినతి పత్రాన్ని అందజేశాం. గత 5 సంవత్సరాలు, గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అద్భుత పాలన అందించారు. విద్య, వైద్యం, సంక్షేమం అభివృద్ధి చేసి ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అబద్ధపు హామీలు ఇచ్చి అరిచేతిలో వైకుంఠం చూపించి నేను అన్నీ చేసేస్తాను, కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను, పెంచను, వినియోగదారులే కరెంట్ని ఉత్పత్తి చేసి వాళ్ళు అమ్మే విధంగా కూడా నేను చేస్తానని చెప్పి ఈరోజు సుమారుగా 15,484 వేల కోట్లు భారాన్ని ప్రజలపై నెట్టారు. ఇది ఎంతవరకు న్యాయం? మీరే చెప్పండి. ప్రజలు మోసపోయారు. మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఏదో మీరు చేసేస్తారు, సంపద సృష్టిస్తా అన్నారు. మీరు సృష్టించే సంపద ప్రజల నుంచి డబ్బులు లాక్కోవడం అని మిమ్మల్ని అడుగుతున్నాం. మీరేదో మీరు అద్భుతంగా పరిపాలిస్తారు, అనుభవం ఉంది, పెద్ద వయసు ఉంది మీకు అని చెప్పి ప్రజలంతా ఓటేస్తే మీరు మోసం చేసి ప్రజల నెత్తినే భారం వేస్తున్నారు. ఇదివరకు గత ప్రభుత్వంలో ఈ పాటికి అనేక సంక్షేమ కార్యక్రమాలు వచ్చాయి. ఒక్క సంక్షేమ కార్యక్రమం లేదు. ఒక్క పెన్షన్ తప్ప మీరు ఇచ్చింది ఒక గ్యాస్ సిలిండరు పెన్షన్ తప్ప ఏమీ లేదు. సూపర్ 6 అన్నారు, ఏది అమలు చేయట్లేదు. ఎక్కడైనా మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే దాడులు చేస్తున్నారు, కార్యకర్తల్ని అందరి మీద కేసులు పెడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం?
మీరు ఎందుకు అలవి కాని హామీలు ఎందుకు ఇచ్చారు? అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను ఎందుకు మోసం చేస్తారని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం ప్రభుత్వం మా పార్టీ తరఫున. మీరు ఇప్పటికైనా సరే మీ అబద్ధపు హామీలను మానుకుని చక్కగా జనరంజకంగా పాలన చేస్తారని చెప్పి భావిస్తూ, మీరు ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించే వరకు కూడా మా పార్టీ పోరాటం కొనసాగిస్తుందని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే 200 యూనిట్ల రాయితీని పునరుద్ధరించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరి తరపున కూడా మా పార్టీ తరపున మిమ్మల్ని అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే మీరు ఇచ్చిన హామీల్ని నెరవేర్చి ప్రజల్లో మంచి గుర్తింపు పొందాలని చెప్పి, అలాగే మీరు మోసం చేయకూడదని చెప్పి మీకు మంచి బుద్ధిని భగవంతుడు ప్రసాదించాలని చెప్పి కోరుతూ, మీ ఇదే విధంగా మీ పరిపాలన కొనసాగితే త్వరలోనే కూలిపోతుందని కూడా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే జమిలీ ఎన్నికలు అంటున్నారు, ప్రజలు ఇప్పుడే మీ మీద విసుగు చెంది ఉన్నారు. ఇప్పుడు ఎన్నికలు జరిగినా కూడా మా పార్టీ అద్భుత విజయం సాధిస్తుందని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. ఇకనైనా మీరు ఈ తప్పుడు నిర్ణయాల్ని వెనక్కి తీసుకుని ప్రజలకు మంచి పరిపాలన అందించాలని చెప్పి, అంతవరకు కూడా మేము పోరాటం కొనసాగిస్తామని చెప్పి మనవి చేస్తున్నాము. సంక్షేమ ప్రదాత, అభివృద్ధి ప్రదాత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మాజీ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేపట్టి ప్రభుత్వ తీరుని ఎండగడతామని చెప్పి, ప్రభుత్వం ఏమాత్రం ప్రజలకు న్యాయం చేయకపోయినా సరే మేము రోడ్డు మీద ఉంటామని చెప్పి మీకు మరొకసారి మనవి చేస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్.
ఈరోజు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన నిడదవోలు నియోజకవర్గంలో మన మాజీ ఎమ్మెల్యే
శ్రీనివాస్ నాయుడు గారి ఆధ్వర్యంలో, మరి మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ గూడూరు శ్రీనివాస్ గారు నాయకత్వంలో ఈ రోజున పెద్ద ఎత్తున ఈ విద్యుత్కు సంబంధించి నిరసన తెలియజేసి డిఈ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. మరి ఏదైతే దొంగ హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి వచ్చిన 6 నెలల్లోనే విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచి ప్రజలపై ఇంతకుముందు మన ఎంపీ అభ్యర్థి గారు చెప్పినట్టుగా సుమారు 15,000 కోట్ల పైనే భారం మోపడం జరిగింది. మరి ఆ రోజున మన జగన్ గారి పరిపాలనలో ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా 200 యూనిట్లు ఉచితంగా ఇచ్చేదాన్ని ఈ రోజున వాళ్ళు కొనసాగించకుండా వాళ్ళ మీద కూడా మరింత భారం మోపుతా ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తాం, ఈ రాష్ట్ర స్థితిగతులు మార్చేస్తాం అని చెప్పి దొంగ హామీలు, దొంగ ప్రచారాలు చేసిన ముఖ్యమంత్రి గారు మరి మీరు వాస్తవాలను గమనించండి. ఈ రోజున ప్రజలు పడుతున్న ఇబ్బందులు గమనించండి. ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారవుతూ ఉంది. మీరు మోపే అధిక పన్నుల వల్ల, అదేవిధంగా విద్యుత్తుకు సంబంధించి విద్యుత్ ఛార్జీలు అదనంగా మోపడం వల్ల అనేక విధాలుగా నష్టపోతూ ఉన్నారు ప్రజలు, వ్యాపారస్తులు కూడాను. మీరు మరి వ్యాపారంగా అందరూ చేసుకునే విధంగా ప్రోత్సహిస్తామన్నారు. మీరు ఎక్కడా కూడా కరెంటు కూడా గతంలో మా జగనన్న ప్రభుత్వంలో ఇచ్చినట్టుగా మీరు ఇవ్వలేకపోతా ఉన్నారు. గతంలో రైతాంగానికి సంబంధించి పగటిపూట ఉచితంగా 9 గంటలు విద్యుత్ ఇచ్చేవాళ్ళు, ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. కానీ నేడు ఆ పరిస్థితులు లేవు. కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. రైతాంగం కూడా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. గతంలో కూడా మరి మీరు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాగే విద్యుత్తుకు సంబంధించి నిరసనలు తెలియజేసేటప్పుడు రైతాంగాన్ని ఈ నియోజకవర్గంలోనే కాల్దారి గ్రామంలో ఇద్దరు రైతుల్ని కాల్చి చంపిన చరిత్ర మీకు ఉంది. అదేవిధంగా బషీరాబాద్లో గుర్రాల చేత తొక్కించిన చరిత్ర కూడా మీకు ఉంది. మరి మళ్ళీ అటువంటి పరిస్థితులు రాకుండా మీరు ఈ ఏదైతే విద్యుత్ ఛార్జీలు అదనంగా మోపుతున్నారో అవన్నీ కూడా తగ్గించాలని చెప్పి, ఈ ప్రజలకు అదనపు భారం లేకుండా చూడాలని చెప్పి మీకు సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మరి గతంలో మా ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారి హయాంలో రైతులందరికీ కూడా మరి ఎవరైతే అర్హులై ఉన్నారో, ఎవరైతే పేద రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి బోర్లు వేయించడం జరిగింది. కానీ నేడు ఆ పరిస్థితి లేదు. ఏదైతే రైతాంగం ఉందో ఆ రైతాంగానికి ఎక్కడా కూడా మీరు కరెంటు, నాణ్యమైన కరెంటు అందించలేకపోతా ఉన్నారు. మరి ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంటే రాబోయే రోజుల్లో మరి మీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి ఈ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మనకి ఈ రోజు పెంచిన విద్యుత్ ఛార్జీల మీద పిలుపునిచ్చారో దానికి ఇంతమంది నాయకులు, కార్యకర్తలు విచ్చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల నుంచి మనకి ఎన్నైతే లోట్లు ఉన్నాయో అవన్నీ ప్రజలు తెలియజేస్తున్నారు. ఆ లోటుపాట్లన్నీ మనకి ఈ రోజు డిఈ గారికి తెలియజేయడానికి మన శ్రీనివాస్ నాయుడు గారి ఆధ్వర్యంలో, మన ఎంపీ అభ్యర్థి అయిన గూడూరు శ్రీనివాస్ గారి నాయకత్వంలో మన నాయకులందరూ మన నియోజకవర్గం నుంచి తరలి వచ్చారు. మరి ఈ రోజు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మనకు తెలుసు. ఉమ్మడి 5 జిల్లాల్లో కూడా మట్టికి బోరు బావులు లేక రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. మరి ఎస్సీ ఎస్టీలకి మన జగన్మోహన్ రెడ్డి గారు 200 యూనిట్లు ఇచ్చిన కరెంటుని ఈ రోజు మీరు బిల్లులు కట్టాలని వాళ్ళని ఎంత హింసిస్తున్నారో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చూస్తున్నారు. ఏదైతే బడుగు వర్గాల వారు ఉన్నారో ఎస్సీ ఎస్టీలను గుర్తించి వారికి 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వడం జరిగింది మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. దాన్ని ఈ రోజు కాలరాసి సూపర్ 6 నేను ఎంతో విద్యుత్ ఛార్జీలు పెంచను, నేను ఈ సూపర్ 6 ద్వారా రాష్ట్రాన్ని సంపద రాష్ట్రంగా సృష్టిస్తానన్న మన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో రైతులకి ప్రజలకి ఈ రోజు తేటతెల్లం అయిపోయింది. వాళ్ళు 6 నెలలు అవ్వకుండానే సూపర్ 6 మంత్స్ లో అయిపోయింది. దాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలాంటి చర్యలు మా నాయకులందరూ చెప్పినట్టు ఎన్నో దుశ్చర్యలకు పాల్పడ్డారు గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ లో. మళ్ళీ అవి పునరావృతం అయితే కనుక ప్రజలు ఈ రోజు సహించే పరిస్థితుల్లో అయితే లేరు. తగిన బుద్ధి చెప్తారని మన ఎమ్మెల్యే శ్రీనివాస గారి నాయుడు గారి నాయకత్వంలోను, గూడూరు శ్రీనివాస్ గారి నాయకత్వంలో, మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రజలందరికీ మనం అందరూ అండదండలుగా ఉండి మన పార్టీని బలోపేతం చేస్తూ ప్రజలకి న్యాయం జరిగే వరకు పోరాటం చేద్దామని అందరినీ కోరుచు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు.